ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా కావలిపట్టణం ఆటోనగర్ హత్య కేసు నిందితులను అదుపులోకి తీసుకున్నామని డీఎస్పీ వెంకటరమణ తెలియజేశారు. ఆర్థిక లావాదేవీలే హత్యకు దారితీశాయన్నారు. పుల్లా సుబ్బారెడ్డి చిట్టీల పేరుతో అనేక మందికి పెద్ద ఎత్తున నగదు చెల్లించవలసి ఉంది. సురేష్ మరియు మరికొందరికి పెద్ద మొత్తాల్లో డబ్బులు ఇవ్వాలి. ఆటోనగర్లోని సుబ్బారెడ్డికి చెందిన ఇంటిని బాకీ కింద సురేష్కి రాసిచ్చారు. ఇంటి విషయమై గత కొద్ది రోజులుగా జరుగుతున్న వివాదాల నేపథ్యంలో సురేష్ సమీప బంధువైన విజయరెడ్డి సురేష్ను హత్య చేసేందుకు పథకం రచించారు. ఈ హత్యలో ప్రమేయం ఉన్న సుబ్బారెడ్డిని విజయరెడ్డి, సౌందర్య, అనూషాలను అదుపులోకి తీసుకుని రిమాండ్కు తరలిస్తున్నామన్నారు.
నిన్నటి దినం అనగా 22/12/2023 తేదీ ముసునూరు ఆటో స్టాండ్ దగ్గర ఒక మర్డర్ జరిగింది. ఇందులో వివరాలకు వెళ్తే సుబ్బారెడ్డి అనే వ్యక్తి ప్రైవేట్ చీటీలు వేసుకుంటూ చాలా మందికి లక్షలలో బాకీ పడ్డాడు. ఆ డబ్బులన్నీ కూడా అతని మిస్యూజ్ చేసుకొని కట్టలేకపోయాడు. ఈ క్రమంలో అతని దగ్గర ఒక ఆటో నగర్ దగ్గర ఒక ఇల్లు ఉంది. ఆ ఇల్లు అమ్మి అందరికీ కడతానని చెప్పేసి అందరికీ చెప్తా వచ్చాడు. ఈ క్రమంలో దీంట్లో సురేష్ అనే వ్యక్తి చనిపోయిన, ఈరోజు మర్డర్ జరిగిన చనిపోయినటువంటి వ్యక్తి సురేష్, ఇతను కూడా దాదాపు 11 లక్షలు సుబ్బారెడ్డి ఇవ్వాల్సి ఉన్నది. ఈ సుబ్బారెడ్డి డబ్బులు కట్టలేని పరిస్థితిలో కొంత సొమ్ముకు తిరిగి చెల్లించాల్సిన అవసరం పడినప్పుడు లక్ష్మీ ప్రసన్న ఆవిడకి ఒక అగ్రిమెంట్ ద్వారా అమ్మినట్లుగా అగ్రిమెంట్ చేసుకోవడం జరిగింది. తర్వాత లక్ష్మీ ప్రసన్న సురేష్కు ఆ ఇల్లు అమ్మడం జరిగింది. సురేష్ సుబ్బారెడ్డి యొక్క ఇల్లుని ఈ మధ్యకాలంలో ఆక్రమించుకోవడం జరిగింది. అయితే రేటు ఎక్కువ పోతుంది, రేటు ఎక్కువ పోయిన దానివల్ల నేను అమ్మేసి అప్పులు కట్టుకుంటానని చెప్పేసి సుబ్బారెడ్డి ఎన్నోసార్లు విజయరెడ్డితో కలిసి సురేష్ ఇంటి దగ్గరికి వెళ్ళి అతన్ని బెదిరియడము, నా ఇల్లు నాకు ఇవ్వు, నేను అమ్మేసి అందరికీ డబ్బులు కట్టుకుంటానని చెప్పి అడగడం చెప్పడం జరుగుతూ ఉంది. అయితే సురేష్ నేను కొనుక్కున్నాను కాబట్టి నీకెందుకు ఇస్తాను అని చెప్పి ఎదురు తిరిగేసరికి ఇతని సుబ్బారెడ్డి విజయరెడ్డి ఇద్దరు కలిసి మాట్లాడుకుని ఇతన్ని ఏ విధంగా నన్ను చంపాలనే ఉద్దేశంతో ఒక నిన్నటి దినం ఉదయం సుమారు 11 గంటలప్పుడు మళ్ళీ సురేష్ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళారు. సురేష్ వాళ్ళ ఇంటి దగ్గర లేడీస్ ఉంటే లేడీస్తో గొడవ పడ్డారు. తర్వాత సురేష్తో కూడా గొడవ పడ్డారు. ఈ గొడవలో ముందుగా వీళ్ళు వేసుకున్న పథకం ప్రకారం వీళ్ళ చంపాలనే ఉద్దేశంతో సురేష్ ఇంటికి వెళ్ళి ఆ కత్తి తీసుకుని విజయరెడ్డి విచక్షణారహితంగా సురేష్ మీద దాడి చేసి పడవడం జరిగింది. సురేష్కు కలిగిన గాయాల వల్ల చెస్ట్లో, తర్వాత బాడీ మీద కలిగిన గాయాల వల్ల సురేష్ చనిపోవడం జరిగింది. ఈ దాడిలో సురేష్కు అడ్డం వచ్చిన సపోర్టుగా వచ్చినటువంటి సురేష్ కూతురు సుష్మా, తర్వాత శ్రీనివాసులు, శ్రీనివాస్ కొడుకు మోహన్ కుమారు, తర్వాత శ్రీనివాసులు మామ సుధాకరు, వీళ్ళని కూడా ఈ విజయరెడ్డి దాడి చేసి వాళ్ళు కూడా గాయపరచడం జరిగింది. వాళ్ళందరూ కూడా నెల్లూరు హాస్పిటల్లో ట్రీట్మెంట్లో ఉన్నారు. ఇది జరిగిన 24 గంటల్లోనే మా కావలి రూరల్ సిఐ గారు, కావలి రూరల్ ఎస్ఐ గారు వీళ్ళందరూ కూడా వెంటనే ముద్దాయిల్ని పట్టుకొని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ నలుగురిని ఇక్కడ స్పాట్లో ఉన్నటువంటి సుబ్బారెడ్డి, సుబ్బారెడ్డి భార్య అనుష, తర్వాత విజయరెడ్డి, విజయరెడ్డి భార్య సౌందర్యాలని 24 నేరం జరిగిన 24 గంటల లోపలనే అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఈరోజు రిమాండ్కి తరలిస్తున్నాము. అతని దగ్గర ఉన్నటువంటి నిన్న నేరంలో ఉపయోగించిన కత్తిని కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ కేసులో ఎప్పటికప్పుడు మాకు ఆదేశాలు ఇస్తూ మాకు తగిన విధంగా వెంటనే ముద్దాయిల్ని పట్టుకోవడానికి ఆదేశాలు ఇచ్చినటువంటి మా జిల్లా ఎస్పీ గారు డాక్టర్ కె తిరుమలేశ్వరరెడ్డి గారు వారి యొక్క సూచనల మేరకు మేమందరూ కూడా టీమ్స్గా ఏర్పడి వెంటనే ముద్దాయిని పట్టుకొని ఈరోజు రిమాండ్ పెట్టాము.
సార్, ఈ కేసులో ఆ ఇద్దరు.
శ్రీ వెంగమాంబ ఆశీర్వాదాలతో రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number 9949906107.
ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో దుష్ట శక్తి ఉన్నది కూడా అంతే నిజం. దిగదుడిసిన నిమ్మకాయలు అలాగే చెడు ప్రయోగాలకు ఉపయోగించిన వస్తువులు తొక్కటం, దాటటం వలన మనలోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి. అలాగే మనమంటే గిట్టని వాళ్ళు మనపై చెడు ప్రయోగాలు చేపిస్తుంటారు. దాని వలన మన ఎదుగుదల ఆగిపోతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు రావటం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, సంతానం కలగకపోవడం, వివాహం జరగకపోవటం, ఉద్యోగాలు రాకపోవటం, కుటుంబంలో ధన నష్టం జరగటం, అప్పుల పాలవటం, రోడ్డు ప్రమాదాలు జరగటం, అనారోగ్యం పాలవటం, పిల్లలు పెద్దవారి మాట ఎదిరించటం, ఇలాంటి సమస్యలు మీ జీవితంలో జరుగుతున్నట్లయితే మీరు చెడు గ్రహాలచే పీడింపబడుచున్నారని తెలుసుకోండి. నరదిష్టి, నాగదోషం, చెడు గ్రహాలచే పీడింపబడుచున్న వారికి మరియు స్త్రీ పురుషుల వశీకరణ సమస్యలకు అమ్మవారి పూజలు చేసి యంత్రాలు ఇవ్వబడును.
మీ సమస్యలకు జ్యోతిష్యం ద్వారా అంజనం వేసి కేవలం 15 రోజుల్లోనే ఖచ్చితమైన పరిష్కారం చేయబడును.
మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి సంప్రదించండి.
రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, Shri Venkateswara theatre వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number 9949906107.